హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం. యిర్మీయాని కాపాడడానికి దేవుడు చేసిన గొప్ప ప్రయత్నం కదా, ఎంత చక్కగా మాట్లాడుతుంది. ఏమని? యిర్మీయా 40వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. హల్లెలూయా. ఇంకను అతడు తిరిగి వెళ్ళక తడువు చేయగా రాజదేయ సంరక్షణ అధిపతి అతనితో ఇలాగ సెలవిచ్చాడు. కుమారుడైన అహీకాము కుమారుడగు గెదల్యాను యూదా పట్టణము మీద నియమించి ఉన్నాడు. అతని యొద్ద నివసించి ప్రజల మధ్య కాపురముండుము, లేదా ఎక్కడికి వెళ్ళుట నీ దృష్టికి అనుకూలమో అక్కడికే వెళ్ళుము. మరియు రాజదేహ సంరక్షకుల అధిపతి అతనికి బెత్తము బహుమానం ఇచ్చి అతని సాగనంపక యిర్మీయా మిస్పాలో నుండి అహీకాము కుమారుడైన గెదల్యా యొద్దకు వెళ్ళి అతనితో కూడా దేశంలో మిగిలిన ప్రజల మధ్య కాపురం ఉండెను. కాపురం ఉండడానికి కూడా అర్హత లేకుండా భయంకరమైన పరిస్థితులు, ప్రవక్తలు, అబద్ధ విశ్వాసులు ఎంత యిర్మీయాని నరకము చూపించిండ్రో, బాధ పెట్టిండ్రో, ఎంత భయంకరమైన పరిస్థితిలో ఊబిలో దించేసి తల్లి ముందే ప్రార్థన చేస్తుంది. హిల్కియా అక్కడే ఉన్నాడు, అయినా కూడా కుమారుని అన్ని బాధలతో ఇబ్బంది పెట్టినా కూడా దేవుడు యిర్మీయాని ఒక మంచి ప్రొటెక్షన్ దగ్గరికి తీసుకొచ్చేసింది కదా, మంచి కాపుదల దగ్గరికి తీసుకొచ్చి. ఇప్పుడు యిర్మీయాని ఎవరన్నా ఏమన్నా అన్నారంటే ఆ నెబూజరదాను ముందు నిలబడతాడు. యిర్మీయాకి నేను అనుకుంటా అక్కడ వాళ్ళకి సెక్యూరిటీ గార్డు కూడా ఉండొచ్చు. ఎందుకంటే రాజదేహ సంరక్షకుల అధిపతి యిర్మీయా గురించి విన్నాడు మొత్తం. యిర్మీయా ఎంత మంచి వ్యక్తి, ఎంత మంచి సహాయకుడు, ఎంత మంచిగా దేశాన్ని కాపాడదాం అనుకుంటుండు, దేవుడు కోపము వాళ్ళ మీద రగులుద్దని ఎంత ప్రయాసపడుతుండో అదంతా కూడా నెబూజరదాను చూసిండు కాబట్టి యిర్మీయాకి ప్రొటెక్షన్ ఇచ్చిండొచ్చు. ఎందుకంటే యూదులు భయంకరమైన వాళ్ళు కదా, ఎప్పుడు ఇష్టం వస్తే అప్పుడు రాళ్ళు రుబ్బి చంపేస్తారు మనుషులని కదా. మోషేను రుబ్బిండ్రు, పౌలును రుబ్బిండ్రు రాళ్ళతోటి, ఈ యిర్మీయాని కూడా ఎన్నోసార్లు రుబ్బిండ్రు రాళ్ళతోటి. కానీ దేవుడు కాపాడుతూ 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 ఒక ఆత్మీయ శరీరము కాపాడటంతో పాటు శారీరక బంధము కూడా నెబూజరదాన్ని అక్కడ నిలబెట్టిండు దేవుడు. దేవుడికి మహిమ కలుగు. ఈ నెబూజరదాను ఈ యొక్క రాజ సంరక్షక దేహ సంరక్షకుడు ఈ యిర్మీయాని కాపాడడానికి కూడా సిద్ధపడిపోయిండు. దేవుడికి మహిమ కలుగును గాక. నీతి ఘనతకు కారణమెక్కుటకు ఎంతో ప్రయోజకరము. నీతిమంతుడుగా నిలబడ్డ ఈ యొక్క నెబూజరదాను దేవుడికి మహిమ కలుగును గాక. రాజు ప్రతి విషయంలో అడుగు వేయడానికి ముందే నెబూజరదాన్ని పంపేవాడట. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యెహోయాకీము ఉన్నప్పుడు కూడా నెబుకద్నెజరు యుద్ధానికి పంపినప్పుడు నెబూజరదాన్ వెళ్ళిండంట. సిద్కియాని పట్టుకొని వచ్చేసిండు కదా. సిద్కియా ఎవరు?
యోషీయాకు ఒక కుమారుడు, యోషీయాకి కుమారుడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ అటువంటి పరిస్థితుల్లో కూడా తీసుకొచ్చినప్పుడు నెబూజర్దాన్ వెళ్ళినంట. ఆఖరిసారి వెళ్ళినప్పుడు మొత్తం నాశనం చేసి యిర్మీయాకు ఎటువంటి కీడు రాకుండా కాపాడి తీసుకొని వచ్చినంట. దేవుని మాట విన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. రాజు చెప్పిన ఆజ్ఞకు లోబడి రాజు చెప్పిన ప్రకారం నెబూజర్దాన్ చేసిండు. దేవునికి సహకారిగా నిలబడిండు. దేవుని మాటలు నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. కానీ యూదా జనాంగము దేవుని మాట వినడానికి ఇష్టపడట్లే. దేవుని దగ్గర వాళ్ళు లోబడడానికి అస్సలు కూడా ఇష్టపడట్లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. నెబూజర్దాన్ వచ్చినప్పుడల్లా ఒకరిని పట్టుకొని వెళ్ళిపోతున్నట, వచ్చినప్పుడల్లా కొందరిని తీసుకొని వెళ్ళిపోతున్నంట చెరకి. కొన్ని కొన్ని పాటలుగా 4 పాటలలో 4వ పాటకి యిర్మీయాని తీసుకెళ్ళిండు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంత గొప్ప సహకారము చేయడానికి దేవుడు ప్రేరేపించిన నెబూజర్దాను ఎంతో మంది బీదలని కటాక్షిస్తూ, దరిద్రులకు పొలాలు ఇస్తూ, ద్రాక్ష తోటలు ఇస్తూ వాళ్ళని కాపాడుతున్నది దేవుడు చూసిండు. అందుకే యిర్మీయా బాధ్యత నెబూజర్దానికి దేవుడు అప్పగించిండు. నువ్వు చేస్తున్న పని దేవునికి నచ్చినప్పుడు నీకు బాధ్యతనిస్తాడు, అధికారం ఇస్తాడు, నీకు ఇంకెక్కువ పని అనుగ్రహిస్తాడు. నమ్మకంగా ఆయన దగ్గర పనిచేసే వానికి దీవెనలు చాలా మెండుగా దొరుకుతాయట. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి, నీ బిడ్డల్ని దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచేసి నీ మహిమతో నింపండి. ఆశ్చర్యకరమైన వెలుగులో నీ బిడ్డలను ప్రకాశింపజేసిన కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.